వెల్కమ్ తెలుగు హీరోయిన్స్ మనకి తెలుగు అమ్మాయిలు రారా అని అనుకుంటున్న ఒక ఒక ఫ్రెష్ అలా ప్రవాహం లాగా మన ఇండస్ట్రీకి వచ్చిన అందరికీ సుపరిచిత నటి లయ లయ తెలుగుతనం చక్కటి భాష అలాగే మంచి హావభావాలు చాలా డీసెంట్ క్యారెక్టర్స్ తో తన మార్క్ వేసి ఒక్కసారిగా పెళ్లి చేసుకుని మాయమైపోయింది అనమాట అండ్ ఆ తర్వాత మళ్ళీ నౌ షీస్ విజిటింగ్ ఇండియా లయ జీవితంలో ఏం జరుగుతోంది అండ్ అలాగే మధ్యలో ఏం జరిగింది బిజీగా ఉండే ఈ ఐటీ ఇంజనీర్ ఎలా ఉంది మాట్లాడబోతున్నావు థ్యాంక్ యూ సో మచ్ ఫర్ కమింగ్ ఇప్పటికీ తెలుగు హీరోయిన్ తెలుగు అమ్మాయి అంటే లయ గుర్తొస్తుంది ఆ మార్క్ అలాగే ఉంది కదా ఉంది అనుకుంటానండి మీ సినిమాలు ఈ మధ్య చూసుకున్నారా ఈ మధ్యన ఉంటుంది చూస్తూనే ఉంటాము సో స్వయంవరం చూసుకుంటాను మూవీ సో అలా టైం దొరికినప్పుడల్లా అప్పుడప్పుడు ఒక రివైండ్ అంటే మనం సాంగ్స్ ఆడియో వీడియో సాంగ్స్ చూసుకుంటాను సో అలా సో హౌస్ లైఫ్ లైఫ్ ఇస్ గుడ్ అండి హ్యాపీ అండ్ గోయింగ్ స్మూత్ ఎవ్రీథింగ్ ఫైన్ ఓన్లీ థింగ్ ఇస్ నేను మా పేరెంట్స్ ఇక్కడ ఉంటారు నేను అక్కడ ఉంటాను మిస్ అంతే చిన్న అందుకనే చాలా రోజులైపోతోంది ఫ్యామిలీ మొత్తంతో రావాలనుకుంటాను ఇప్పుడు అదేమో ఇప్పుడు పెద్ద క్లాస్కి వెళ్ళిపోయారు కాబట్టి ఇంకా పిల్లలు ఇప్పుడు అవడం లేదు సో అమ్మ వాళ్ళ మీద దిగులు ఇక్కడికి వచ్చారు లయా ఎంతకాలం ఉండడానికి వచ్చారు ఇండియా నాలుగు వారాలు ఆల్రెడీ రెండు వారాలు అయిపోయింది ఒక్కరే వచ్చారు మీ వాళ్ళందరితో పెట్టుకుంటే అవడం లేదు ఎందుకు లీవ్ దొరకదా అంటే అందరికి ఒకటే టైం కుదరట్లేదు పిల్లలకి ఏమో ఏదో యాక్టివిటీస్ ఉంటాయి లేకపోతే నాకేమో వర్క్ అదే టైంలో వేరే వాళ్ళు తీసుకుంటే ఆఫ్ నాకు దొరకదు మా హస్బెండ్ కి ఇంకో డాక్టర్స్ అందరూ ఉంటే అప్పుడు ఆయనకి ఆఫ్ దొరుకుతుంది అలా అందరికి ఒకేసారి దొరకడం లేదు సో ఎలా అనిపించింది ఇండియా వచ్చేసారి మరి చాలా మారిపోయింది హైదరాబాద్ ఇస్ లైక్ ఎంత మారిపోయిందో అసలు న్యూయార్క్ ఎందుకు పనికిరాదు అవునా అమెరికాలో ఉంటున్న వాళ్ళ మాట అంటే చాలా ఫుల్ ఖుష్ అయిపోతాను నేను ఐ లవ్ హైదరాబాద్ ఐ లవ్ హైదరాబాద్ టు అది ఎంతంటే ఫ్లైఓవర్స్ లో వెళ్తుంటే ఆ స్కై స్క్రేపర్స్ అవుతాయి అసలు అసలు భలే ఉంది మా లాస్ ఏంజలస్ డౌన్ టౌన్ అవుతాయి అసలు వేస్ట్ వేస్టా వేస్ట్ పాత బిల్డింగ్లు నాలుగైదు ఉంటాయి అనే దే గుడ్ అలా కాదు కానీ బట్ నాలుగైదు ఉంటాయి ఇక్కడ ఎన్ని ఉన్నాయో అండ్ ఎవ్రీథింగ్ లుక్స్ గుడ్ ఒకళ్ళ నుంచి ఒకళ్ళు మంచిగా కడుతున్నారు నేను ఎప్పుడు ఒక ఫిలాసఫీ అనిపిస్తుంది ఇలా కొద్దో గొప్ప బతకడానికి మంచి స్టాండర్డ్ ఆఫ్ లివింగ్ కి డబ్బులు ఉంటే ఇండియా ఆల్వేస్ బెటర్ అవును అవును నో డౌట్ నో డౌట్ ఇండియా నో డౌట్ కొంచెం గుడ్ డీసెంట్ మనీ చేస్ చేస్తే ఇక్కడ కంఫర్ట్ అసలు ఎవ్రీథింగ్ ఫుడ్ ఐ మిస్ ఫుడ్ అవునా ఏమేం మిస్ అయిపోతారో అక్కడ చెప్పండి ఏది మన ఇండియన్ ఫుడ్ నాకు నాకు ఇండియన్ ఫుడే ఇష్టము ఈ థాయి అవన్నీ ఏమో తింటాను కానీ ఐ జస్ట్ చాయిస్ లేక తెలిసిపోతాను ఎంత మిస్ ఐ లైక్ స్ట్రీట్ సైడ్ పానీపూరి అండ్ నిమ్మకాయ చూడ అది నిమ్మకాయ సోడా స్మాల్ థింగ్ ఐ నో ఐ నో వద్దు వద్దు తాగొద్దు అంటారు కానీ అమ్మో ఐ లవ్ ఇట్ సో మచ్ అలా తాగేస్తే కొంచెం గొంతుపోయిందేమో మీకు అందుకని పోలేదు నాకు డస్ట్ ఎలర్జీ ఉన్నట్టుంది కొంచెం అవన్నీ ఉంటాయి కొద్దిగా అక్కడి నుంచి వచ్చినప్పుడు అది అంటే నాకు ఇండియాలో ఇదివరకు ఉన్నప్పుడు షూటింగ్స్ చేసేటప్పుడు వెన్ మీ డాన్స్ అండ్ వాళ్ళ అది బట్టి అంతా లేస్తుంది కదా అప్పుడు కూడా దగ్గు బాగా ఉంది డ్రై కాఫ్ ఎక్కువ ఉంది

మళ్ళీ ఒక ఫోర్ ఇయర్స్ గ్యాప్ తీసుకున్నాను టూ థౌజండ్ సెవెంటీన్ నుంచి తీసుకున్న తర్వాత డాన్స్ స్కూల్ పెట్టాను ఇది బాగుంది ఇది కతుకుతుంది ఐటీ ఇంజనీర్ అంటే సో డాన్స్ స్కూల్ పెట్టిన తర్వాత చాలా స్వింగ్లో అసలు భలే నడుస్తూ ఉంది అంటే వీ హ్యాడ్ లాట్ ఆఫ్ థింగ్స్ టు డూ చాలా చాలా కాంపిటీషన్స్ చాలా షోస్ అసలు బ్యాక్ టు బ్యాక్ అసలు గ్యాప్ లేకుండా భలే ఉంది కోవిడ్ కోవిడ్ హిట్ రాగానే మళ్ళీ అంటే ఎవ్రీ వన్ వీ కాంట్ మీట్ సో ఇప్పుడు న్యూ వేస్ వెతుక్కోవాల్సి వచ్చింది సో ఆన్లైన్ క్లాసెస్ చేసిన ఆన్లైన్ క్లాసెస్ చేసినా కూడా అదేంటంటే కోఆర్డినేషన్ గ్రూప్ ఇట్స్ గ్రూప్ డాన్స్ అన్నప్పుడు కోఆర్డినేషన్ ఉండాలి ఆన్లైన్లో కోఆర్డినేషన్ ఉండదు దే విల్ లర్న్ ఇండివిజువల్గా దే విల్ లర్న్ కానీ రెండు అందరూ కలిపి చేయాలన్నప్పుడు ప్రాబ్లం వస్తుంది సో వీ ఫ ట్రై టు డూ డిఫరెంట్ థింగ్స్ అనమాట యూట్యూబ్ ఛానల్లో లాంగ్ వీడియోస్ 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 చేయడము లేకపోతే ఏదో సంథింగ్ టు టు కీప్ అస్ యాక్టివ్ అది అండ్ ఆ లాంగ్ ఏమో అర్థమైంది ఏంటంటే వీళ్ళు ఫుల్ ఫుల్ వీడియోస్ అని షార్ట్స్ కదా షార్ట్స్ అందుకని ఇంకా ఇంకా రీల్స్కి వెళ్ళిపోయాం అది సో బట్ ఆల్వేస్ వెరీ సర్ప్రైజింగ్ ఒక నటిగా ఉన్నప్పుడు అందులో మీరు బాగానే హ్యాపీనింగ్ టైంలోనే పెళ్లి చేసుకుని వెళ్ళిపోయారు ఆ ఖాళీ అనిపించి ఉంటుంది కదా కొంతకాలం అవునండి అనిపిస్తుంది అంటే సడన్గా ఏంటిది అంటే బిగ్ చేంజ్ అది ప్రిపేర్ అయ్యి తీసుకున్న డెసిషన్ కాన్షియస్ కాన్షియస్గా తీసుకున్న డెసిషన్ అయినా కూడా అంటే మనం ఎక్స్పెక్ట్ చేసినంత కంటే ఎక్కువ ఉంటుంది అనమాట అంటే నేను ఇప్పుడు ఏంటి కొన్నిసార్లు అనిపిస్తుంది ఓకే ఐఎమ్ హోమ్ మేకర్ అయి ఉండొచ్చు ఇట్స్ నాట్ బ్యాడ్ థింగ్ బట్ అది ఒకటే చేయడం నాకు అలా ఒకటే చేయాలనుకుంటే చిన్నప్పటి నుంచి ఇంత కష్టపడి ఇవన్నీ నేర్చుకొని ఇవన్నీ చేయడానికి చేయాల్సిన అవసరం లేదు ఐ ఆల్వేస్ వాంట టు బీ సంథింగ్ అదే అది మిస్ అయిపోతారు అక్కడ ఎస్ అది ఏంటి Hmm. no i have to figure that out so oh so, ah, of course you have to figure it out and just because you are financially comfortable our satisfaction is కోసం ఒకటే కాదు కదా అలా డిఫరెంట్ థింగ్స్ టు డు వి వి వాంట్ టు బి యాక్టివ్ అండ్ డు అండ్ స్పేస్ actually లో ఇని మీ పెళ్లి 2006 టూ థౌజండ్ సిక్స్ నుంచి ఇప్పటి వరకు ఇట్ ఈస్ వాట్ ఎయిటీన్ ఇయర్స్ ఆ సిక్స్టీన్ ఇయర్స్ పిల్లలకి ఎంత ఏజ్ లేయా ఫోర్టీన్ మా అమ్మాయికి ఫోర్టీన్ అండ్ మా అబ్బాయికి ట్వెల్వ్ హీ లుక్స్ లైక్ అన్ ఎయిట్ ఇయర్ ఓల్డ్ కానీ హీ ఈస్ వెరీ స్కిన్ అండ్ స్మాల్ సో వాడు చిన్నగా ఉంటాడు అమ్మాయి ఫోర్టీన్ అమ్మాయి మీ చిన్న చెల్లెల్లో ఉంటుందేమో ఇక్కడ మీరే ఫోర్టీన్ కంటే కొంచెం ఒక నాలుగైదు అటు ఇటుగా కనిపిస్తారు అంటే ఇప్పుడు ఈ ఫేస్ లో అలాగే ఉండొచ్చు ఇంకొక ఐదేళ్ళు తేడా వస్తుంది థింకింగ్ సో ఫర్ నౌ ఫర్ నౌ కొంచెం అలాగే ఉంది సో పిల్లలు అక్కడ పుట్టారు అండ్ ఎలా ఉంటారు మీ వారు హిజీ అంటే అరేంజ్డే కదా మీ పెళ్లి మంచి డాక్టర్ అందులో అమెరికాలో డాక్టర్ అంటే వన్ ఆఫ్ ద మోస్ట్ వెల్ సెటిల్ ప్రొఫెషన్స్ అని తెలుసు ఎవ్రీబడి నోస్ సో మీరు నచ్చారా చూడగానే అప్పుడు నేనా అండి నన్ను చూసినప్పుడు ఆయన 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 చూసినప్పుడు మీకు నచ్చారా కొంచెం లేట్గా అడుగుతున్నాను కానీ క్యాజువల్ యూఆర్ ట్రైంగ్ టు అండర్స్టాండ్ అంటే వెన్ యూ హ్యావ్ అ సెట్ లైఫ్ ఒక వ్యక్తితో ఇవన్నీ వదుర్కొని మీరు వెళ్ళారంటే ఏదో ఒక సెన్సిబిలిటీనో లేకపోతే ఇంట్లో వాళ్ళని చెప్పిన మాటలో ఏదో ఒకటి పనిచేసి ఉంటాను లేదండి అంటే నాకేమనిపించింది అంటే వాళ్ళ పర్సన్ ఎవరినైతే నేను ఇప్పుడు పెళ్లి చేసుకుంటున్నాను అనుకుంటున్నాను ఆయన నేను మీట్ అయినప్పుడు నాకు నాకు కావాల్సిన కంఫర్ట్ మొత్తం నాకు ఏమవుతే సెక్యూరట్గా అనిపిస్తుంది నాకు ఏమవుతే ఒక ఎక్కడ నాకు ఇదేంటి ఇలా ఇదేదో ఇలా అని ఎప్పుడు అనిపించలేదు ఇన్సెక్యూర్గా కానీ ఇది కానీ అనిపించలేదు బికాస్ నేను ఆర్టిస్ట్ని ఆయన అర్థం చేసుకోవాలి దట్ మై లైఫ్ స్టైల్ వాస్ డిఫరెంట్ బిఫోర్ ఇప్పుడు మళ్ళీ ఇక్కడికి వచ్చాను కొంచెం అడ్జస్ట్ చేయడానికి టైం పడుతుంది ఇవన్నీ తెలుసుకోగలిగి అడ్జస్ట్ అయ్యే నేచర్ కొంచెం మనకు టైం ఇచ్చి మనల్ని చేసే చేసేయకుండా అవును ఎప్పుడు రిస్ట్రిక్షన్ పెట్టలేదు దేంట్లోనూ పెట్టలేదు సో రిస్ట్రిక్ట్ చేసే గుండా మనల్ని అంటే మన రెస్పాన్సిబిలిటీ అన్నీ చేస్తుంటే రెస్ట్రిక్ట్ ఎందుకు చేస్తారు చేయాలి సో అలాంటివి ఇలాంటి పాజిటివ్ థింగ్స్ చాలా చూసాను బ్రాడ్ మైండెడ్గా ఉండడము రెస్పాన్సిబిలిటీ అంతా చేయడం అంటే ఫర్ ఎగ్జాంపుల్ అంటే లైక్ మనం మనం ఒక మదర్గా చేయాల్సినవన్నీ చేసామనుకోండి దెన్ రెస్ట్ ఆఫ్ ద టైమ్ ఇఫ్ ఐఎమ్ డూయింగ్ సమ్థింగ్ ఎందుకు ప్రాబ్లమ్ ఉండాలి కరెక్ట్ ఉండదు కదా ఇప్పుడు నేను నా రెస్పాన్సిబిలిటీ పక్కన పెట్టేసి పిల్లల్ని పక్కన పెట్టేసి అప్పుడు నా నేను ఇవన్నీ చేసి తిరుగుతూ ఉన్నాను అనుకోండి అప్పుడు దెన్ ఈ కెన్ క్వశ్చన్ కానీ ఇట్స్ అ టైమ్ బీయింగ్ బికాస్ ఇట్స్ అ ప్రాజెక్ట్ ఎక్కడికో అవుట్ ఆఫ్ టౌన్ వెళ్ళాను అందుకని వెళ్ళి చేశాను అన్నప్పుడు దెన్ అప్పుడు దెన్ వీల్ టాక్ అండ్ అడ్జస్ట్

ఏదన్నా ఫోటో షూట్ ఉందా ఈ లాస్క్ మీ ఓ లేదా ఓకే అయితే రిలాక్స్ అయిపోవచ్చా ఓకే అదే అంటే హీఈ్ సో ఇన్వాల్వ్డ్ నేను చేసేది కూడా ఆయనకి ఇంపార్టెంటే పిల్లలు చేసేది కూడా ఇంపార్టెంట్ పిల్లలు పిల్లలు నాకు పలానా మూవీకి వెళ్ళాలను అంటే తీసుకెళ్తారు వెంటనే సో అలా సో హీస్ అంటే ఈజ్ వెరీ నైస్ అండి అందుకనే Andi, it was not a tough decision for me. So, it was easy for you to make that choice? Yes. But